అందరికీ మరణాత. మరణాత మహిమస్వరం కార్యక్రమం వీక్షిస్తున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ వందనాలు. ప్రతిరోజు ఇదే సమయమునకు ఈ కార్యక్రమమును వీక్షించి దైవాశీర్వాదములు పొందండి. ఇప్పుడు పాస్టర్ సామ్యూల్ సుందర్ రెడ్డి గారు దేవుని వాక్య వర్తమానమును అందిస్తారు. శ్రద్ధగా వినండి.
దేవునికి స్తోత్రము. అందరికీ మరణాత. దేవుడు అనుగ్రహించినటువంటి ప్రాముఖ్యమైన సమయములో దేవుని వాక్య భాగాన్ని చదువుకుందాము. ఆదికాండ గ్రంథము ఒకటవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము.
దేవుడు వారిని ఆశీర్వదించెను.
దేవుడు వారిని ఆశీర్వదించెను, ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోపరుచుకొనుడి.
ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోపరుచుకొనుడి.
మహాపరిశుద్ధుడా, మహిమగల దేవా, ప్రేమాస్వరూపి, నీ ఘనమైన నామానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకొనుచున్నాము. అద్భుతమైనటువంటి సమయమును మాకు దానముగా ఇచ్చావు దేవా, నీకు వందనాలు. ఆశ్చర్యాన్ని కలిగించేటటువంటి నీ మాటలతో ప్రభువా నాయన మా హృదయాలను సంధించమని అడుగుతూ ఉన్నాము. నీ బిడ్డలు ప్రభువా ఇదిగో నీ వాక్కు కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు. ఎవరికి ఏ మాటలు అవసరమై ఉన్నవో ఆ మాటలను ప్రభువా స్వయముగా మీరే మాట్లాడమని, మాటల ద్వారా ప్రభువ వారి జీవితాల్లో ఉన్నటువంటి అశాంతి అంతా తొలగిపోయి సమాధానము రావడానికి మీరే కృప చూపించుమని మాతో మాట్లాడడానికి ఇష్టపడుతూ ఉన్న నజరేయుడైన యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన నామములో అడిగి వేడుకొనుచున్నాము పరమ తండ్రి, ఆమేన్. దేవనామమును మీ ఎల్లరికూ శుభములు కలుగునుగాక, ఆమేన్. చదివినటువంటి వాక్య భాగము చాలా ప్రాముఖ్యమైనటువంటి భాగము. దేవాది దేవుడు ఆశీర్వాద వచనాన్ని ఇక్కడ పలుకుతూ ఉన్నాడు. వారిని ఆశీర్వదిస్తూ ఉన్నాడు. ఎవరిని ఆశీర్వదిస్తూ ఉన్నాడు అంటే కనుక ఆదికాండ మొదటి అధ్యాయము ఇరవై ఆరో వచనాన్ని మనం పరిశీలన చేసినట్లయితే, దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదము, వారు సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, పశువులను, సమస్త భూమిని, భూమి మీద ప్రాకు ప్రతి జంతువును ఏలుదురుగాకనియు పలికెను.
దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదము. వారు సముద్రపు చేపలను ఆకాశ పక్షులను పశువులను సమస్త భూమిని భూమి మీద ప్రాకు ప్రతి జంతువును ఏలుదురుగాకనియు పలికెను పలికెను.
దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడు ఆయన మరి ఆయన ఆలోచనకర్త గనుక ఆయన సమస్తమును కలుగజేసిన తరువాత ఆయన అంటున్నట్టు మాట ఏమిటంటే, మన యొక్క నిర్మాణము అనగా మానవుని యొక్క నిర్మాణమును ఆయన ఫామ్ చేస్తూ ఉన్నాడు. ఏ విధముగా నిర్మించాలని ఆయన అనుకుంటున్నాడంటే, ఆయన పోలిక చొప్పున నరులను చేయాలి అనేటటువంటి ఆలోచన కలిగినటువంటి దేవుడు మరి నరులను నిర్మించిన తరువాత అనగా నేలమంటితో ఆదామును నిర్మించారు. తరువాత ఆయనలోంచి అవ్వమ్మను ఏర్పాటు చేసినటువంటి దేవుడు వారిని ఆశీర్వదించినట్టుగా ఇరవై ఎనిమిదవ అధ్యాయములో మనము చూస్తూ ఉన్నాము. దేవుడు వారిని ఆశీర్వదించెను.
ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని
ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి. చాలండి. ఫలించమని దేవుడు చెబుతూ ఉన్నాడు. రెండవదిగా అభివృద్ధి పొందమని దేవుడు చెబుతూ ఉన్నాడు. మూడవదిగా విస్తరించమని దేవుడు చెబుతూ ఉన్నాడు. దేవుడు గమనించవలసిన మాట ఏమిటంటే, ఫలించండి అనేటటువంటి మాట చాలా ప్రధానముగా చెబుతూ ఉన్నాడు. ఈ అధ్యాయమును మనం ఈ యొక్క అధ్యాయములో ఇరవై ఎనిమిదవ వచనమును మనం పరిశీలన చేస్తూ ఉన్నాం. ఆదికాండము ఒకటవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనము అనగా ఫలింపునకు ఆశీర్వాదానికి గుర్తుగా ఈ యొక్క వచనము మనకు కనబడతా ఉంది. గమనించవలసినటువంటి విషయం ఏమిటంటే, జలప్రలయానికి ముందు ఈ ఆశీర్వాదం మనకు కనబడతా ఉంది. అంటే సృష్టి ప్రారంభంలో ఆశీర్వాద వచనం ఇది. ఆ తరువాత క్రమంలో పాపం విస్తరించింది, జలప్రలయం వచ్చేసింది. మరి జలప్రలయములో ఎవరు కాపాడబడ్డారు అంటే కేవలము నోవాహు కుటుంబం మాత్రమే, ఆ ఓడలోనికి వెళ్ళిన వారు మాత్రమే, అనగా నోవాహు యొక్క కుటుంబం మాత్రమే రక్షింపబడినట్టుగా మనం చూస్తూ ఉన్నాము. వారు ఓడలోంచి వచ్చిన తర్వాత దేవుడు వారిని ఆశీర్వదించినట్టుగా రాయబడింది బైబిల్ గ్రంథంలో. ఒకసారి ఆశీర్వాదాన్ని కూడా మనం చూద్దాం. ఆదికాండము తొమ్మిదవ అధ్యాయము మొదటి వచనం చదువుదాం.
మరియు దేవుడు నోవహును అతని కుమారులను ఆశీర్వదించి మీరు ఫలించి అభివృద్ధి పొంది భూమిని నింపుడి.
ఆదికాండం. మరియు దేవుడు నోవహును అతని కుమారులను ఆశీర్వదించి మీరు ఫలించి అభివృద్ధి పొంది భూమిని నింపుడి. ఇక్కడ కూడా మనము గమనిస్తే కనుక ఫలించండి అనేటటువంటి మాట కనబడుతూ ఉంది. అంటే ఫలింపు అనేటటువంటి మాట చాలా ప్రాముఖ్యమైనది. ఏ విషయములోనన్నా కానీ ఫలింపును మనము కోరుకుంటాం. మనము కోరుకుంటున్నాము అంటే ఈ ఆలోచన దేవునిదే. ఫలించాలి అనేటటువంటి ఆలోచన కలిగినటువంటి దీవెన ఇది ఆయన చెబుతున్నటువంటి ఫలింపు. మనం చదివినటువంటి అధ్యాయము అనగా ఆదికాండం మొదటి అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో చదివింది కూడా ఆశీర్వదించబడినటువంటి వచనం అది. వారిని ఆశీర్వదించినట్టు కనపడతా ఉంది. అంటే ఒకటి ఇరవై ఎనిమిది అని చెప్తా ఉంటారు. మరి కీర్తనాకారుడు రాసినటువంటి ఒకటి ఇరవై ఎనిమిది అనగా నూట ఇరవై ఎనిమిదో కీర్తన కూడా మనం గమనిస్తే మనందరికీ బాగా తెలిసినటువంటి కీర్తన అది. చదువుదాం ఒకటో వచనం.
యెహోవాయందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచువారందరూ ధన్యులు.
యెహోవాయందు భయభక్తులు కలిగిన వారు ఆ నడుచువారందరూ ధన్యులు, నిశ్చయముగా
నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవించెదవు.
అనుభవించెదవు, నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును.
నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె నుండును.
ఆ ఆ అదిగోండి, ఈ అధ్యాయము కూడా మనము గమనించినట్లయితే ఫలింపుతో కూడినటువంటి అధ్యాయము. అంత మాత్రమే కాదు, ఈ అధ్యాయము ఆశీర్వాదముతో కూడినటువంటి అధ్యాయము. అనగా ఆశీర్వాదము అనగా మొట్టమొదటిగా మనము గమనించవలసిన విషయము ఫలింపు అనేటటువంటి అనుభవములోనికి వెళ్ళడమే ఆశీర్వాదముగా కనబడుతూ ఉంది. ఫలించే అనుభవము మనలోనికి రావాలి. ఆయన మొట్టమొదటిగా ఆశీర్వాద వచనములో వాడుతున్నటువంటి పదము ఏమిటి అంటే ఫలింపు. మరి ఫలింపును కోరుకుంటున్నటువంటి దేవుడు, అలాగే మనము కూడా ఏమి కోరుకుంటున్నామంటే ఫలింపునే కోరుకుంటూ ఉన్నాము. ఉదాహరణకు చెప్పాలంటే ఒక విత్తనాన్ని మనము నాటినట్లయితే కనుక దానిలో నుంచి మొక్క వస్తుంది బయటికి, ఆ తర్వాత అది చెట్టుగా మారుతుంది, ఆ తర్వాత దాని నుంచి ఫలాలు ఫలింపు, ఆ తర్వాత ఫలాలు వస్తాయి. క్రమముగా క్రమముగా ఆఖరిగా మనము చూస్తే అది ఫలిస్తుంది. లేకపోతే మనం ఏం చేస్తామంటే ఆ చెట్టును పెరికి పాడేస్తాం. అంటే ఖచ్చితముగా ఒక చెట్టును గనక మనము చూసినట్లయితే కనుక, లేదా ఒక మొక్కను చూసినట్లయితే దాని నుంచి మనం ఏం ఆశిస్తున్నామంటే ఫలాలు ఆశిస్తూ ఉన్నాము. దేవునికి మహిమ కలుగునుగాక. ఇక్కడ ఫలింపు అనగానే రెండు రకాల ఫలింపులు మనము గమనించాలి. ఒకటి శారీరక ఫలింపు, రెండవది ఆత్మీయ ఫలింపు. ఇవి రెండు కూడా మనము ఫలించవలసిన వారమై ఉన్నాము. ఒక చెట్టు వేసి లేదా ఒక మొక్క వేసి దాని నుంచి ఫలాలు మనం ఆశిస్తూ ఉన్నామే, మరి అలాంటప్పుడు దేవుడు మన నుంచి కూడా ఫలింపును ఆశిస్తున్నట్టుగా మనము చూ గమనించవలసిన వారమై ఉన్నాము. అనగా మనము ఫలించవలసిన వారమై ఉన్నాము. పరిశుద్ధ గ్రంథములో ఫలింపును గురించినటువంటి విషయాలు మనం గమనించినట్లయితే లూకా సువార్త పదమూడవ అధ్యాయము లూకా సువార్త పదమూడవ అధ్యాయము ఆరవ వచనమును చూసినట్లయితే కనుక చక్కని ఒక వృత్తాంతాన్ని యేసుక్రీస్తు ప్రభువారు చెబుతూ ఉన్నారు అక్కడ.
మరియు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను.
మరియు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పి, ఆ ఒక మనుష్యుని ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు ఒకటి నాటబడి ఉండెను.
ఒక మనుష్యుని ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు ఒకటి నాటబడి ఉండెను. అతడు దాని పండ్లు వెదకి వచ్చినప్పుడు ఏమీ దొరకలేదు.
అతడు దాని పండ్లు వెదకి వచ్చినప్పుడు ఏమీయూ దొరకలేదు. గమనించవలసిన విషయం ఏమిటంటే ఒక తోట ఉందంటండి. ఆ తోట ఏ తోట అంటే కనుక ద్రాక్ష తోట. ఆ ద్రాక్ష తోటలో మధ్యలో ఒక అంజూరపు చెట్టు ఉంది. ఇప్పుడు ఆ అంజూరపు చెట్టు వేసి దాదాపుగా మూడు సంవత్సరాలు అయిపోయింది. ద్రాక్ష చుట్టూ ఉన్నటువంటి ద్రాక్ష, ఆ తోటలో ఉన్నటువంటి ద్రాక్ష పండ్లు పండుతూ ఉన్నాయి. కానీ మధ్యలో ఉన్నటువంటి తోట మధ్యలో ఉన్నటువంటి అంజూరపు చెట్టుకు ఎలాంటి ఫలాలు ఫలించడం లేదు. ఈ యజమానుడు ఒక సంవత్సరము చూచాడు, రెండు సంవత్సరాలు చూచాడు, ఇప్పుడు మూడవ సంవత్సరం వచ్చి చూస్తే దానికి ఫలాలు లేని కారణంగా అతనికి కోపం వచ్చింది. అప్పుడు అక్కడ తోటమాలిగా ఉన్నటువంటి వ్యక్తిని పిలిచి, ఇదిగో ఈ అంజూరపు చెట్టు మూడు సంవత్సరాల నుంచి చూస్తూ ఉన్నాను, ఫలింపు లేని చెట్టుగా ఉంది గనుక దీనిని నరికివేయమని చెప్పేసి ఆ తోటమాలికి చెబితే అప్పుడు తోటమాలి అంటున్నటువంటి మాట ఏమిటంటే, అయితే వాడు, అయ్యా నేను దాని చుట్టూ త్రవ్వి ఎరువు వేయు మట్టుకు ఈ సంవత్సరము కూడా ఉండనిమ్ము, అది ఫలించినా సరే లేని ఎడల నరికి వేయుదుమని అతనితో చెప్పాడంట. దేవుని మహిమ కలుగునుగాక. అంటే ఇక్కడ ఒక తోటమాలి కనబడుతూ ఉన్నాడు, అలాగే ఆ తోట యజమానుడు కనబడతా ఉన్నాడు, ద్రాక్ష తోట కనబడతా ఉంది, మధ్యలో అంజూరపు చెట్టు కనబడుతుంది. ఇప్పుడు మెయిన్ కాన్సెప్ట్ ఏమిటంటే ఆ ఆ యొక్క అంజూరపు చెట్టు ఫలించాలి. అది ఫలించకపోతే దాన్ని ఖచ్చితంగా నరికివేయమని చెప్పేసి అక్కడ మరి యజమానుడు చెబుతూ ఉన్నాడు. అసలు మామూలుగా వచ్చి నరికివేయాలి, నరికివేద్దామనుకున్నారు, కానీ తోటమాలి బ్రతిమలాడుతూ ఉన్నాడు. బ్రతిమాల బ్రతిమలాడుతూ చెబుతున్న మాట ఏమిటంటే, ఇదిగో ఈ ఒక్కసారికి నేను చుట్టూ తవ్వి ఎరువు వేస్తాను, ఒకవేళ ఫలించకపోతే కనుక అప్పుడు నరికి వేద్దామని చెప్పేసి ఈ యొక్క ఉపమానమును మరి యేసుక్రీస్తు ప్రభు వారు చెబుతూ ఉన్నారు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ ఉపమానాన్ని మనం గమనించినట్లయితే కనుక ఆ తోటమాలి ఎవరో కాదు, యేసుక్రీస్తు ప్రభు వారే. ఆ యజమానుడు ఎవరో కాదు, తండ్రి అయినటువంటి దేవుడే. ఆ అంజూరపు చెట్టు ఎవరో కాదు, మనమే. సంఘము అనగా ద్రాక్ష చెట్టు, ఆ మధ్యలో ఉన్నటువంటి ఆ యొక్క అంజూరపు చెట్టు ఒక్కొక్కరిగా నిలవబడితే గనక రేపు క్రీస్తు న్యాయపీఠ ముందర మనమందరం కూడా ఆ విధముగానే ప్రత్యక్షమవుతాం. అప్పుడు మన దగ్గర ఫలాలు లేకపోతే గనక ఖచ్చితముగా నరికివేయబడతాము. జాగ్రత్త. ఎందుకంటే దేవుని యొక్క ఆశీర్వాదం మొదటి నుంచి కూడా మీరు ఫలించాలి అనేటటువంటి ఒక ఉద్దేశము ఆయన కలిగి ఉన్నాడు. ఒక చెట్టు నాటి లేదా ఒక మొక్క నాటి దాని నుంచి ఫలాలు ఆశించి మనము అది అది ఫలించకపోతే నరికివేస్తాము, తీసివేస్తాము దాన్ని ఖచ్చితంగా. మరి దేవుడు కూడా ఫలాల్ని చూస్తూ ఉన్నాడు, ఫలాలు కోరుకుంటూ ఉన్నాడు. మరి ఫలిస్తున్నారా ఈరోజు? ఎలాంటి ఫలాలు ఫలించాలి అనేది కూడా పరిశుద్ధ గ్రంథములో రాయబడింది. ఫలించకపోతే నరికివేయబడేటటువంటి అంతస్తులోనికి వెళ్ళిపోతారు. ఫలిస్తే దేవుడిచ్చేటటువంటి మహోన్నతమైన అంతస్తులోనికి ఎక్కబడతారు. రెండు అంతస్తులే, కానీ ఫలించే అనుభవం మనలో ఉండాలి. ఆయన ఫలాలు చూస్తూ ఉన్నాడు, ఇది గమనించాలి. అలాగే యేసుక్రీస్తు ప్రభు వారు సువార్త పరిచర్యలో ఉండగా ఆయన ఇక సిలువకు దగ్గర వెళ్ళేటటువంటి ఒక వారం రోజుల ముందు ఆయన వెళుతున్నటువంటి యెరూషలేము ప్రాంతంలో వెళుతూ ఉంటే ఉదయకాల సమయంలో త్రోవ ప్రక్కన దూరంగా చూస్తుంటే ఒక అంజూరపు చెట్టు కనపడింది. ఆయన ఆకలి కొన్నట్టుగా ఆ అంజూరపు చెట్టు దగ్గరికి వెళ్ళి ఏమైనా ఫలాలు ఉంటాయేమో అని ఆయన మరి వెతికినట్టుగా ఆ అంజూరపు చెట్టు చూడడానికేమో చాలా గుబురుగా ఉంది, ఆకులు చాలా ఒత్తుగా ఉన్నాయి. కాబట్టి ఆయన మొత్తానికి అంతా కూడా చెట్టు అంతా చూస్తే ఎక్కడ అంజూర పండ్లు లేవంట. అప్పుడు వెంటనే దేవుడు ఆయన యేసుక్రీస్తు ప్రభు వారు వెంటనే దాన్ని శపించినట్టుగా అది వెంటనే ఎండిపోయినట్టుగా కనబడతా ఉంది. ఒకవేళ నీ జీవితంలో కూడా ఫలాలు లేకుండా ఎండిపోయేటటువంటి స్థాయిలో ఉన్నావేమో జాగ్రత్త, హెచ్చరిస్తూ ఉన్నాడు దేవుడు. ఫలించాలి ఖచ్చితంగా మనమందరం కూడా. దైవ జనాంగమా, మనము గమనించవలసిన మాట ఏమిటంటే మనము ఫలించవలసిన వారమై ఉన్నాము. ఫలించేటటువంటి అనుభవములోనికి మనమందరము కూడా వెళ్ళాలి. ఎందుకు అంటే కనుక యోహాను సువార్త పదిహేనవ అధ్యాయం మొదటి వచనములో రాయబడిన మాట, నా తండ్రి వ్యవసాయకుడు అని ఆయన చెబుతూ ఉన్నాడు. చదువుదాం. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయం మొదటి వచనము.
నేను నిజమైన ద్రాక్షవల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు.
నేను నిజమైన ద్రాక్షావల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు.
నాలో ఫలింపని
అదిగోండి, నాలో ఫలింపని నాలో ఫలింపని ప్రతి తీగెను ఆయన తీసి పారవేయును.
ప్రతి తీగెను ఆయన తీసి పారవేయును.
అంటే ఇక్కడ గమనించవలసిన విషయం ఏమిటంటే, యేసుక్రీస్తు ప్రభువారు ద్రాక్షావల్లితో పోల్చబడుతూ ఉన్నారు. మనము దేనితో పోల్చబడుతున్నామంటే ఆ ద్రాక్షావల్లిలో ఉన్నటువంటి తీగలతో పోల్చబడుతూ ఉన్నాము. తండ్రి అయినటువంటి దేవుడు వ్యవసాయము చేసేటటువంటి ఒక రైతుగా కనపడతా ఉన్నాడు. ప్రభువే ద్రాక్షావల్లి అయితే యేసయ్యే ద్రాక్షావల్లితో పోల్చబడతా ఉంటే, మరి మనము కూడా ద్రాక్షావల్లిలో ఉన్నటువంటి తీగలతో పోల్చబడుతూ ఉంటే మనము ఏమవ్వాలంటే గనక ఫలించవలసిన వారమై ఉన్నాము. ఫలించకపోతేనట తీసివేసి బయట పారవేస్తాడంట. కాబట్టి మరి అలాంటి పరిస్థితి రాకూడదంటే మొదటి నుంచి కూడా దేవుడు చెప్తున్న మాట, మీరు ఫలించండి. ఫలిస్తున్నావా? మరి ఈరోజు ఫలాలు వస్తున్నాయా రావట్లేదని అడుగుతున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఐదవ వచనం చదువుదాం. ద్రాక్షావల్లిని నేను, తీగలు మీరు.
ఎవడు
ఎవడు నాయందు నిలిచియుండునో, నేను ఎవనియందు నిలిచియుందునో వాడు బహుగా ఫలించును.
నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు.
నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు. ఏమంటే ఇక్కడ గమనించవలసిన మాట ఏమిటంటే, మనం ఎలా ఫలించాలి అంటే కనుక మనము ఆయన యందు నిలిచి ఉండాలి. అలా నిలిచి ఉంటే ఆయన మన యందు నిలిచి ఉంటాడు. అప్పుడు మనం బహుగా ఫలిస్తాం. బహుగా ఫలిస్తే వచ్చే లాభము ఏమిటి అంటే కనుక ఎనిమిదవ వచనములో ఉంది, బహుగా ఫలించడం వలన
మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును.
నా తండ్రి మహిమ పరచబడును. ఇందాక బాప్తిస్మమిచ్చి యోహాను గారు చెప్తున్నారు కదా, మీరు ఫలించాలి, మారు మనస్సునకు తగిన ఫలం ఫలించాలి. అంటే చెట్లయితే ఫలాలు కాస్తాయి పాస్టర్ గారు, మనమేంటి కాయలు ఏమైనా కాస్తామా, ఫలాలు ఏమైనా ఫలిస్తామంటే కాదండి. మారు మనసునకు తగిన ఫలం మనం ఫలించాలి. ఈ ఫలాన్ని ఏమన్నారంటే తెలుసా? ఆత్మఫలం అన్నారు. ఈ ఆత్మఫలము మనలో ఉండాలి. ఈ ఆత్మఫలము యేసుక్రీస్తు ప్రభువారిలో ఉన్నటువంటి ఫలము, ఆ ఫలము మనలో కూడా ఉండాలి. ఎందుకంటే ద్రాక్షావల్లిగా ఉన్నటువంటి యేసయ్యలో ఈ ఫలము ఉంది. ఆ ఫలము ఆయన బిడ్డలుగా ఉన్నటువంటి మనలో, లేదా ఆ ద్రాక్షావల్లిలో తీగలుగా ఉన్నటువంటి మనలో కూడా ఆ ఫలము ఉండవలసినదై ఉన్నది. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు వారికి మనము అంటు కట్టబడి ఉన్నాము. ఆయనలో ఉన్న లక్షణాలన్నీ కూడా మనలోనికి రావలసినదే. అందుకని గలతీ పత్రిక ఈ ఫలం ఏమిటంటే, గలతీ పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై రెండవ వచనాన్ని గమనించినట్లయితే, అయితే ఆత్మ ఫలమేమనగా ప్రేమ ఉందా?
అయితే ఆత్మఫలమేమనగా ప్రేమ, సంతోషము,
ఇది ప్రేమ. రెండు సంతోషం, మూడు సమాధానం, నాలుగు దీర్ఘశాంతం, ఐదు దయాళుత్వం, ఆరు మంచితనం, ఏడు విశ్వాసం, ఎనిమిది సాత్వికం, ఆశా నిగ్రహం, తొమ్మిది.
సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశానిగ్రహము.
ఈ తొమ్మిది లక్షణాలతో కూడినటువంటి ఈ ఫలం ఏదైతే ఉందో ఆ ఫలాన్ని ప్రతి క్రైస్తవుడు కూడా ఫలించాలి. యేసుక్రీస్తు ప్రభు వారిని కలిగిన ప్రతి ఒక్కరూ కూడా ఈ మారు మనసునకు తగిన ఫలం ఇదే. ఈ లక్షణాలన్నీ కూడా మనలో ఉండాలి. అలా ఉంటే మనము ఫలించినటువంటి వారం అవుతాం. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ ఆత్మ ఫలాన్ని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ఎలా ఫలించాలో పరిశుద్ధ గ్రంథము స్పష్టంగా సెలవిస్తూ ఉంది. ఎలా ఫలించాలి అంటే గనక మనము ఆయన యందు నిలిచి ఉండాలంట. ద్రాక్షావల్లిని నేను, తీగలు మీరు, ఎవడు నా యందు నిలిచియుండునో నేను ఎవని యందు నిలిచియుందునో వాడు బహుగా ఫలించును. కాబట్టి మనమందరము కూడా ఆయన యందు నిలిచి ఉండాలి. మానవునుకున్నటువంటి ఉండనటువంటి లక్షణమే నిలిచి ఉండలేడు మానవుడు. కానీ దేవుడు అంటున్నాడు కదా, నువ్వు నిలిచి ఉండాలి. ఒక కార్యము జరగాలి అంటే గనుక నీవు నిలిచి ఉండాలి. ఏదైనా అద్భుతము జరగాలి అంటే గనుక నీవు నిలిచి ఉండాలి. నీ జీవితంలో మహత్ కార్యాలు జరగాలన్నా, అద్భుతాలు జరగాలన్నా, ఆశ్చర్య కార్యాలు జరగాలన్నా, మహిమ కార్యాలు జరగాలన్నా, నీ జీవితము బాగుపరచబడాలన్నా కానీ నీవు నిలిచి ఉండాలి. ఆయన మాట యందు నిలిచి ఉండాలి, ఆయన యందు నిలిచి ఉండాలి, ప్రార్థనలో నిలిచి ఉండాలి, మందిరములో నిలిచి ఉండాలి. ఇంతలా నిలిచి ఉంటే అప్పుడు నీ జీవితంలో ఫలింపు వస్తుంది. దేవునికి మహిమ కలుగునుగాక. మరి మానవుడు నిలిచి ఉండగలడా అంటే నిలవలేడే. దుష్టిని ఆలోచన చొప్పున నిలవక, పాపుల మార్గం నిలవక అంటా ఉంటాడు కీర్తనాకారుడు. దేవుని మహిమ కలుగునుగాక. దుష్టుని ఆలోచన చొప్పున నడవకూడదు అంటున్నారు, పాపుల మార్గం నిలవకూడదు అంటున్నారు. మరి ఎక్కడ ఉండాలి? ఎవరి ఆలోచన చొప్పున మనం నడవాలంటే దేవదేవుని యొక్క ఆలోచన చొప్పున నడవాలి. ఆయన మార్గములో నిలిచి ఉండాలి. ఆయన యందు నిలిచి ఉన్నట్లయితే ఆయన కూడా మన యందు నిలిచి ఉంటాడు. అప్పుడు మనం బహుగా ఫలిస్తాము. అంటే ఇప్పుడు ఈరోజు ఫలించాలంటే దేవుడు చెబుతున్నటువంటి సూత్రం ఏమిటంటే మనము ఆయన యందు నిలిచి ఉండాలి. దేవుని మహిమ కలుగునుగాక. ఈ నిలిచి ఉండడంలో గమనించవలసిన మాట ఏమిటంటే ఆయన యందు నిలిచి ఉండడంలో కొన్ని విషయాలు పరిశుద్ధ గ్రంథంలో దేవుడు రాయించి పెట్టాడు. మొదటి యోహాను పత్రిక మూడవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనం. అంటే మనం ఫలించాలంటేనండి, ఫలించాలంటే నిలిచి ఉండాలి. అసలు దేని యందు నిలిచి ఉండాలో చూద్దాం ఒకసారి. మొదటి యోహాను పత్రిక మూడవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనము.
ఆయన ఆజ్ఞలను గైకొనువాడు
ఆయన ఆజ్ఞలను గైకొనువాడు ఆయన యందు నిలిచియుండును, ఆయన వాని యందు నిలిచియుండును.
ఆయన యందు నిలిచియుండును. ఆయన వాని యందు నిలిచియుండును.
అంటే ఎవరైతే దేవుని ఆజ్ఞలు గైకుంటారో, అనగా ఎవరైతే దేవుని మాట వింటారో, ఎవరైతే దేవుని మాటను అనుకరిస్తారో, ఎవరైతే దేవుని మాట చొప్పున నడుచుకుంటారో అప్పుడంట ఆయన యందు అలా విన్నటువంటి వారు నడుచుకునేవారు నిలిచి ఉంటారు, ఆయన కూడా వారి యందు నిలిచి ఉంటారు.
ఆయన వాని
అప్పుడు ఏం జరుగుతుందంటే
ఆయన మన యందు నిలిచి ఉన్నాడని ఆయన మనకు అనుగ్రహించిన ఆత్మ మూలముగా
దేవునికి మహిమ కలుగునుగాక. ఏదేమైనప్పటికీ ఈ నిలిచి ఉండడం వల్ల ఏం జరుగుతుందంటే, అంటే మనము నిలిచి ఉంటే, ఆయన నిలిచి ఉంటే అప్పుడు మనం ఫలించడం మొదలు పెడతాం. ఎవరు నా యందు నిలిచి ఉండునో నేను ఎవరి యందు నిలిచి ఉండునో వారు బహుగా ఫలించును అన్నారు కదా. కాబట్టి మొట్టమొదటిగా ఆయన ఆజ్ఞలను అనుసరించే వారముగా మనం ఉన్నట్లయితే ఖచ్చితంగా మనం ఆయన యందు నిలిచి ఉంటాం. ఇది మొదటి సూత్రం. ఇక రెండవ సూత్రం ఏమిటంటే, ఇంకా మనం దేని యందు నిలిచి ఉండాలో చూద్దాం. అదే మొదటి యోహాను పత్రిక నాలుగు పదహారు చూద్దాం. నాలుగు పదహారు.
మన ఎడల దేవునికి ఉన్న ప్రేమను మనమెరిగిన వారమై దాన్ని నమ్ముకొని ఉన్నాము.
మనము ఎరిగిన వారమై
దేవుడు ప్రేమాస్వరూపి అయి ఉన్నాడు.
దేవుడు ప్రేమాస్వరూపై ఉన్నాడు.
ప్రేమయందు నిలిచియుండువాడు
అదిగోండి, ప్రేమ యందు నిలిచియుండువాడు దేవుని యందు నిలిచియున్నాడు, దేవుడు వాని యందు.
దేవుని యందు నిలిచియున్నాడు, దేవుడు వాని యందు నిలిచియున్నాడు.
అదండి, ఇది రెండవ సూత్రం. మొదటి సూత్రమేమో ఆజ్ఞను మనం అనుసరించాలి. అలా దేవుని మాటను మనం విని గైకొన్నట్లయితే ఆయన మన యందు నిలిచి ఉంటాడు, మనం ఆయన యందు నిలిచి ఉంటాము, మనం బహుగా ఫలిస్తాం, అంత హ్యాపీ. రెండవది ఏమిటంటే ప్రేమ యందు నిలిచి ఉండాలి. అవును, క్రీస్తు ప్రేమ యందు మనము నిలిచి ఉంటే గనుక ఆయన మన యందు నిలిచి ఉంటాడు, అప్పుడు మనం బహుగా ఫలిస్తాము. ఇది రెండవది. ఇక మూడవది మనం గమనించినట్లయితే గనుక యోహాను సువార్త ఆరవ అధ్యాయము యాభై ఆరో వచనములో రాయబడిన మాట. యోహాను సువార్త ఆరవ అధ్యాయము యాభై ఆరో వచనము, నా శరీరము తిని నా రక్తము త్రాగువాడు నాయందును నేను వాని యందును నిలిచియుందుము అని చెప్తున్నారు. అంటే ఎవరైతే సంస్కార కార్యక్రమము చేస్తున్నారో, ఎవరైతే ప్రభు సంస్కారము కార్యక్రమములో మరి వారు పాలు పొందులు పొందుకుంటున్నారో, అనగా ఆయన శరీరమును ఆయన రక్తమును మరి భుజించి పానము చేస్తున్నారో వారు కూడా ఆయన యందు నిలిచి ఉంటారు, ఆయన వారి యందు నిలిచి ఉంటారు. అప్పుడు మొత్తం మీద బహుగా ఫలించడానికి అవకాశం ఉంటుంది. అంటే ఫలించడానికి ఇవన్నీ కూడా ఏమిటంటే గనక సూత్రాలుగా ఉన్నాయి. ఆయన ఆజ్ఞలను మనం పాటించవలసిన వారమై ఉన్నాము, ప్రేమ యందు నిలిచి ఉండవలసిన వారమై ఉన్నాము. అంత మాత్రమే కాదు, మూడవదిగా ఆయన శరీర రక్తాలను మనము భుజించి పానము చేసినట్లయితే ఆయన యందు మనము నిలిచిన వారమవుతాం. దేవునికి మహిమ కలుగునుగాక. ఇంకను మనం బాగా గమనించినట్లయితే విశ్వాసమందు మనం నిలిచినట్లయితే గనక మనం బహుగా ఫలిస్తాము. అప్పుడు ఖచ్చితంగా దేవుని ఆశీర్వాదం మన మీదకి వస్తుంది. ఇక ఆఖరిగా మనం గమనించినట్లయితే గనక యోహాను సువార్త ఎనిమిది ముప్పై ఒకటి చూద్దాం. యోహాను సువార్త ఎనిమిది ముప్పై ఒకటి.
కాబట్టి యేసు తనను నమ్మిన యూదులతో, మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే నిజముగా నాకు శిష్యులై ఉండి సత్యమును గ్రహించెదరు.
కాబట్టి యేసు మీరు నా వాక్యముందు నిలిచిన వారైతే నిజముగా నాకు శిష్యులయ్యుండి సత్యమును గ్రహించెదరు.
అప్పుడు
చాలండి.
మరి ఆయన వాక్యమందు మనము నిలిచిన వారమైతే మనము ఆయనకు శిష్యులుగా మార్చబడుతున్నాము, సత్యమును గ్రహిస్తూ ఉన్నాము. ఏదేమైనప్పటికీ మరి దేవుని వాక్యమందు కూడా మనము నిలిచిఉండాలి, విశ్వాసమందు మనము నిలిచిఉండాలి. అంత మాత్రమే కాదు, మరి ఆయన యొక్క ఆజ్ఞలను మనము గైకొనే గైకొనే వారముగా మనము నిలిచిఉండాలి, ప్రేమయందు నిలిచిఉండాలి. శరీర రక్తములను మనము మరి ఆ యొక్క శరీరమును భుజించి రక్తమును పానము చేయడానికి కూడా మనం నిలిచిఉండాలి. టోటల్గా ఆయన యందు మనము నిలిచి ఉంటే ఖచ్చితముగా మనం ఫలిస్తాము. మనం ఫలిస్తే తండ్రి మహిమపరచబడతారు. మరి ఇలాంటి ఫలించే అనుభవములోనికి మనం వెళ్ళవలసిన వారమై ఉన్నాము. ఇలాంటి అనుభవమును మనము కలిగి ఉండవలసిన వారమై ఉన్నాము. దేవుని మహిమ కలుగునుగాక. అంత మాత్రమే కాదండి, ఎవరైతే వాక్యమందు నిలిచి ఉంటారో వారు దేవునికి ఏమవుతున్నారంటే యేసుక్రీస్తు ప్రభు వారికి శిష్యులైపోతూ ఉన్నారు. అవును, మనము ఆయనకు శిష్యులుగా మారవలసిన వారమై ఉన్నాము. ఎందుకు అంటే కనుక ఒక్కడే అని చెప్పబడ్డారు. ఆ ఆ ఒక్క గురువు ఎవరు అంటే కనుక యేసుక్రీస్తు ప్రభువారే. యేసుక్రీస్తు ప్రభువారు లాంటి గురువు ఈ ప్రపంచంలో ఎవ్వరూ లేరు. ఈ గురువుకున్నటువంటి లక్షణాలు చాలా ఘనమైనటువంటి లక్షణాలు ఉన్నట్టుగా పరిశుద్ధ గ్రంథము చాలా స్పష్టంగా సెలవిస్తూ ఉంది. కాబట్టి అలాంటి గురువుకు మనము శిష్యులుగా మారాలి అంటే కనుక ఆయన వాక్యమందు మనము నిలిచి సత్యమును మనము కట్టుకుంటూ ముందుకు వెళ్ళవలసిన వారమై ఉన్నాము. ఏదేమైనప్పటికీ ఆయన యందు మనము నిలిచి ఉంటే మనం బహుగా ఫలిస్తాము. బహుగా ఫలించడం వలన తండ్రి మహిమపరచబడతారు. అలా మనం బహుగా ఫలించేటటువంటి ధన్యత దేవదేవుడు మనందరికీ సమృద్ధిగా అనుగ్రహించును గాక. ఆమేన్. మహోన్నతుడానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకొనుచున్నాం. ప్రాముఖ్యమైన సమయంలో ప్రభువా ఫలించమని ప్రభువా నాయన నీ లేఖనము ద్వారా మీరు సెలవిస్తూ ఉన్నారు. అవును, ఫలించకపోతే ప్రభువా నాయన ఇదిగో తండ్రి మరి అగ్నిలోనికి ప్రభువా నాయన ఆ యొక్క పెరికివేసి అగ్నిలో పరవేస్తానేటువంటి మాటను తండ్రి మీరు తెలియచేశారు. కానీ ఫలిస్తే బహుగా ఫలించడం వలన మీరు మహిమపరచబడతారనే మాటను కూడా తండ్రి మేము ఈరోజు విని ఉన్నాము. ఎలా ఫలించాలో తండ్రి మీరు మాట్లాడిన ప్రతి మాటను జ్ఞాపకం పెట్టుకుని తండ్రి ఇదిగో బహుగా ఫలించే కృపను బిడ్డలు పొందుకోవడానికి సహాయము దయచేయమని, వారి కష్టాలను, నష్టాలను, కన్నీటిని, బాధను, వేదనను అన్ని తొలగించి సంతోష సమాధానములు బిడ్డకు దయచేయమని యేసు నామములో అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. అందరికీ మరణాత.
దేవునికి స్తోత్రం అండి. అమ్మగారికి అయ్యగారికి వందనాలండి, సంగతులకు వందనాలండి. దేవుడు ఎంతో మేలు, చాలా చాలా మేలు చేసాడండి. అలాగే మరి ఇంకా తర్వాత చాలా విషయాల్లో కూడా దేవుడు చాలా మేలు చేసాడండి. మా పిల్లల విషయంలో, మా విషయంలో. నేను మా మనవరాలేమో పదో తరగతి పరీక్షలు పాస్ అయిందండి. అలాగే మా మనవడు కూడానండి ఓడలో చదువుతున్నాడు. ఆ చదువు కూడా అన్ని చక్కగా మార్కులు, ఆ బిడ్డ కూడా బాగా పాస్ అయ్యాడండి. మరి నా కంటి విషయంలో కూడా, ఆపరేషన్ విషయంలో కూడా దేవుడు సహాయం చేసాడండి. మరి ఇంకా మరి ఎన్నో మేలు, చాలా చాలా మేలు చేసాడు. చెప్పుకోవాలండి, ఎన్నో మేలు చేసాడండి.
దేవునికి వందనాలండి. మరి దేవుడి సాక్ష్యం దీవించును గాక.
దేవునికి స్తోత్రం. మరి సత్యమణి గారు చెప్పినటువంటి సాక్ష్యాలు, మూడు సాక్ష్యాలు కూడా మరి శాలకు వచ్చిన తర్వాత దేవుడు జరిగించినటువంటి కార్యాలు, కంటి విషయమే ఆపరేషన్ విషయంలో చాలా అద్భుతాన్ని దేవుడు జరిగించడం జరిగింది.
హల్లెలూయా. చాలా చాలా మేలు చేశాడు.
క్షేమకరంగా మరి దీన కుమార్తెకు ఆపరేషన్ జరిగింది. అలాగే మరి కన్ను కూడా చాలా బాగా చక్కగా సెట్ అయినట్టుగా మరి సాక్ష్యం చెప్తూ ఉన్నారు. అలాగే మరి లాస్ట్ విషయంలో అనగా మనవరాల విషయంలో, అలాగే మనవడి విషయంలో కూడా చదువుల్లో ఇద్దరి విషయంలో కూడా దేవుడు గొప్ప విజయాలు ఇచ్చాడు.
ఇచ్చాడు.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ సాక్ష్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక.
గాక.
ఆమేన్.
ఆమేన్.
మరణాత మహిమ స్వరం అనేటటువంటి ఆధ్యాత్మిక టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి మీ అందరికీ కూడా నా ప్రత్యేకమైన వందన మరణాత తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు అనుగ్రహించినటువంటి ఈ కార్యక్రమం ద్వారా మీరందరూ కూడా ఎన్నో మేలులు పొందుకున్నట్టుగా మరి మేము వింటూ ఉన్నాము. అందరూ కూడా ఫోన్ కాల్ చేస్తూ ఉన్నారు. ప్రార్థన అవసరతలు ఉన్న వారందరూ కూడా ఫోన్ చేసి ప్రార్థన చేయించుకుంటున్నారు. చాలా సంతోషము. అందరూ కూడా మేలు పొందుకున్నట్టుగా మరి మీరు తెలియజేస్తున్న సమాచారం బట్టి మేము చాలా సంతోషిస్తూ ఉన్నాము. ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి అంశాన్ని మీతో మాట్లాడాలని నేను మీ ముందుకు వచ్చి ఉన్నాను. అదేమిటంటే, దేవుడు తన మహాకృపను బట్టి సేవా పిలుపు నాకు ఇచ్చి అన్నిటినీ విడిచిపెట్టి తను రమ్మనడం జరిగింది. మరి ఆయన ఇచ్చినటువంటి పిలుపును అంగీకరించి ఆయన సేవకు నేను వ్యాపారాన్ని గట్రా అన్నీ విడిచిపెట్టి వచ్చాను. ఆ వచ్చినది మొదలుకొని ఈ దినం వరకు చక్కని సేవా పరిచర్యను దేవుడు జరిగించుకుంటూ ఉన్నాడు. చూస్తున్నటువంటి ఈ యొక్క షెడ్డు, ఈ షెడ్లో మేము ప్రతి శనివారం కూడా స్వస్థత ప్రార్థనలు అనగా శాల కార్యక్రమాన్ని జరిగిస్తూ ఉన్నాము. ఒక సంవత్సర కాలం పాటు ఎలాంటి అడ్డు ఆటంకం లేకుండా చక్కని రీతిలో మరి ఈ శాల కార్యక్రమం జరుగుతూ ఉంది. దీని యజమానుడు మరి ఎలాంటి అద్దె కూడా మన నుంచి తీసుకోకుండా మరి ఫ్రీగానే ఈ కార్యక్రమాన్ని జరిగించుకోవడానికి ఆయన ఇచ్చి ఉన్నారు. కానీ ఇప్పుడు ఒక సమస్య వచ్చింది. అదేమిటంటే కొన్ని కారణాల వల్ల ఈ యొక్క షెడ్ని అమ్మకానికి పెట్టారు. మరి ఈ యొక్క క్లిష్టమైనటువంటి పరిస్థితుల్లో మనము తీసుకుంటే ఈ షెడ్ తీసుకోవాలి, లేకపోతే బయటకు వెళ్ళవలసిన పరిస్థితి వచ్చేసింది. మరి తీసుకుందామని ప్రయత్నం చేస్తున్నాము. ఆశ అయితే మాకుంది, కానీ లక్షలాది రూపాయలు ఖర్చు అవుతుంది కాబట్టి మా దగ్గర ఎలాంటి డబ్బు లేదు. అన్నీ విడిచిపెట్టి రావడంతో సేవ కొత్తగా ప్రారంభించిన సేవ కాబట్టి తీసుకోవాలనుకుంటున్నా కానీ ఇబ్బంది పడుతూ ఉన్నాము. ఇక్కడ ప్రార్థన కంటిన్యూగా జరగాలి అంటే కనుక ఖచ్చితంగా మరి ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి మీ అందరూ కూడా మీ ప్రోత్సాహాన్ని అందించినట్లయితే ఈ ప్రార్థన ఆగకుండా ఖచ్చితంగా ముందుకు కొనసాగుతుంది. కనుక మరి ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరూ కూడా ఈ దీన సేవకుని యొక్క సేవను గుర్తించి దయచేసి మీ హృదయాన్ని గనక ఆ దేవుడు ప్రేరేపించినట్లయితే ఖచ్చితముగా మీరందరూ కూడా స్పందించవలసిందిగా, మీ యొక్క చేయూతను మాకు అందించవలసిందిగా ప్రభు పేరు తెలియజేస్తూ ఉన్నాము. మా ఫోన్ నెంబర్లో టీవీ స్క్రీన్ మీద మరి ప్లే అవుతూ ఉంది ఫోన్ నెంబరు. ఆ నెంబర్కి ఫోన్ చేయండి, స్వయంగా నేనే మాట్లాడతాను. ఆ తర్వాత మరి మా ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేసి ఈ యొక్క సేవను ప్రోత్సహించవలసిందిగా ప్రభు పేరు మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని బహుగా ఆశీర్వదించును గాక. ఆమేన్.